జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ రావణ, నువ్వనుకున్నట్టు రాముడు నలుబ్దో లోభి కాదు. ఓ రావణ, నువ్వనుకున్నట్టు రాముడు నా దుశ్శీలో దుష్టమైనటువంటి ప్రవృత్తి కలిగినటువంటి వాడు కాడు రాముడు. ఓ రావణ, నువ్వనుకున్నట్టు రామచంద్రుడు నచ క్షత్రియ పాంసనః క్షత్రియాధముడు కానే కాడు అంటూ మారీచుడు రామచంద్రుడి వైభవాన్ని రావణాసురుడికి మళ్ళీ చెబుతూ ఉన్నాడు. మారీచుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, రావణ, రాముడిలో ధార్మిక గుణాలకు లోటే లేదు. ఆయన కౌసల్యానందవర్ధన, కౌసల్యమ్మ ఆనందాన్ని పెంపొందించగలిగినటువంటి వాడు, పెంపొందించేటటువంటి వాడు శ్రీరామచంద్రుడు. నతీక్ష్ణో, శ్రీరామచంద్రుడు క్రూరుడు కాదు. నచ భూతానాం సర్వేషాం అహితే రతః, ఏ ప్రాణికి కీడు చేయటము అనేటటువంటిది ఇష్టమే ఉండదు శ్రీరామచంద్రుడికి. రావణ, కైకేయి దశరథుణ్ణి వంచించింది. ఆ విషయము తెలిసి కూడా తన తండ్రిని సత్యసంధుడిగా లోకములో నిలబెట్టటం కోసం, తన తండ్రి దశరథ మహారాజును సత్యసంధుడిగా నిరూపించటం కోసం తనంతట తానే అడవికి వచ్చినటువంటి ధర్మాత్ముడయ్యా శ్రీరామచంద్రుడంటే. ఓ రావణ, పినతల్లి అయినా సరే కైకమ్మ కోరిక నెరవేర్చటం కోసం, తండ్రి దశరథ మహారాజు కోరిక నెరవేర్చటం కోసం రాజ్యాన్ని వదిలి, రాజ్య సుఖాలను వదిలి దండకారణ్యములో ప్రవేశించిన ధర్మాత్ముడయ్యా శ్రీరామచంద్రుడంటే. రావణా, నువ్వనుకున్నట్టు శ్రీరామచంద్రుడు కఠినాత్ముడు కాడయ్యా. రావణా, నువ్వనుకున్నట్టు శ్రీరామచంద్రుడు మూర్ఖుడు కాదయ్యా. హో రావణా, నువ్వనుకున్నట్టు శ్రీరామచంద్రుడు ఇంద్రియలోలుడు కాడయ్యా. హో రావణా, నువ్వు రాముడి గురించి అనుకునేవి అన్నీ అసత్యాలే. హో రావణా, నువ్వు రాముడి గురించి అన్నవి అన్నీ అసత్యాలే. హో రావణా, నువ్వు రాముడి గురించి విన్నవి అన్నీ అసత్యాలే. హో రావణా, ఇప్పటికైనా సరే నువ్వు రాముని గురించి తప్పుగా మాట్లాడకు నాయనా. హో రావణ, ఎవరనుకుంటున్నావయ్యా రాముడంటే? రామో విగ్రహవాన్ ధర్మః, ధర్మమే రూపుదాలిస్తే అది శ్రీరామచంద్రుడు. రాముడంటే రూపుదాల్చినటువంటి ధర్మము నాయన. రాముడు ఎవరనుకుంటున్నావయ్యా? సాధు, గొప్ప సాధు స్వభావము కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. రావణ, రాముడంటే ఎవరనుకుంటున్నావయ్యా? సత్యపరాక్రమ, మంచి సత్యపరాక్రమము కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. దేవతలకు ఇంద్రుడిలాగా సకల జనులకందరికీ కూడా ప్రభువు శ్రీరామచంద్రుడే. రావణ, ఇక సీతమ్మ గురించి చెప్పమంటావా? సీతమ్మ చాలా గొప్ప పతివ్రత. ఆమె పాతివ్రత్యమే ఆమెను కాపాడుతుంది. అంత గొప్ప పతివ్రత సీతమ్మ. హో రావణ, సూర్యుడికి సూర్యకాంతి కిరణాలు ఏ రకంగా ఉంటాయో ఆ రకంగా శ్రీరామచంద్రుడికి సీతమ్మ ఉంటుంది. అట్లాంటి సీతమ్మను అపహరించాలని ఎందుకు అనుకుంటున్నావు రావణా అంటూ మారీచుడు సీతారామచంద్ర వైభవాన్ని గురించి రావణాసురుడికి తెలియచేస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.